Hello all, welcome back to Siri Krishna vlogs. This is Siri. Good morning అండి అందరికీ, హ్యాపీ శివరాత్రి. అందరూ ఎలా చేసుకుంటున్నారు శివరాత్రి? మేమైతే అంటే ఉదయాన్నే లేచాను, ఇంకా తలస్నానం చేశాను, ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. తలస్నానం చేయకముందే పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను లేండి, మళ్ళీ మీకు డౌట్ ఎందుకు. ఇంకా తలస్నానం చేసేసి పూజ అనేది చేసుకోవాలనుకుంటున్నాను అనమాట. సో ఇంకా దేవుడికైతే అంతా క్లీన్ చేయాలి. అలాగే మా పిల్లల్ని కూడా రెడీ చేశాను. హలో చెప్పండి.
హలో.
ఎలా ఉన్నాయి అడగండి మీ డ్రెస్సులు.
బాగుంది, బాగుంది.
మీరు అడగండి ఎలా ఉన్నాయి మా డ్రెస్సులు.
బాగున్నాయి.
నేను అడిగితే చెప్తున్నారు వీళ్ళు, మిమ్మల్ని అడగట్లేదు. మా చిన్న హీరో చూడండి, ఈరోజు కోట్ వేసాడు. ఎప్పుడు వేసినా కానీ ఆ జీన్స్ ప్యాంట్ ఏమో ఆ కోట్లేమో వాడికి, ఇంకేమి వేసుకోడు. మా లోహిత్ అయితే ఈరోజు పంచ కట్టుకున్నాడు అనమాట. సో నేనైతే తలస్నానం చేసి వచ్చాను. మా బావ అయితే డ్యూటీకి వెళ్ళాడు కదా, మార్నింగ్ ఫస్ట్ పీరియడ్కే వెళ్ళాడనమాట, ఇంకా రాలేదు. ఇప్పుడైతే రాను అని చెప్పాడనమాట, ఎందుకంటే శివరాత్రి కదా, ఇంకా అక్కడ కూడా పార్టీ ఏదో ఉంటుంది అని చెప్పేసి చెప్పారనమాట. బావ వచ్చేసరికి పూజ అన్నీ కంప్లీట్ చేసేసుకొని మేము రెడీ అయ్యి ఉంటే బావ అయితే మమ్మల్ని ఖేత్రపాల్ బాబా దగ్గరికి అయితే తీసుకెళ్తా అన్నారు. అంటే శివుడి గుడి అనమాట. ఇప్పుడు మేమున్న చుట్టుపక్కల అయితే అదే కొంచెం ఫేమస్ గుడి అనమాట, శివుడిది. చాలా మహిమగల స్వామి అంట, ఖేత్రపాల్ బాబా అంటారు, అంటే శివుడు అనమాట. ఇంకా ఆ గుడికి వెళ్దాము అని చెప్పేసి చెప్పారనమాట. ఇంకా ఆ గుడికి అయితే తీసుకెళ్తాను అని చెప్పారు, అక్కడికైతే వెళ్దాము అనుకుంటున్నాము. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ పూజతోనే స్టార్ట్ చేస్తాను ఈరోజు అయితే. ఇంకా మార్నింగ్ పిల్లలకి టిఫిన్ అన్నీ చేసేసాను అనమాట. పిల్లలకి అన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఫుడ్ పెట్టడం, పాలు ఇవ్వడం అన్నీ కంప్లీట్ అయిన తర్వాత నేను స్నానం అయితే చేశాను. మళ్ళీ మధ్యలో మధ్యలో అడుగుతూ ఉంటారు కదా, మాకు అది చేసి మమ్మీ, ఇది చేసి మమ్మీ అని చెప్పేసి. ఇంకా అలా కాకుండా వాళ్ళకి కడుపు నింపిన తర్వాత ఈరోజు పూజ అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఈరోజు అయితే టిఫిన్ ఇడ్లీ పెట్టాను అనమాట. ఇంకా పిల్లలు ఇద్దరు తిన్నారు. మా బావ రాలేదు కదా, ఇంకా మధ్యాహ్నం కూడా ఇదే తినాల్సి వస్తుందో ఏమో మేము. ఇంకా చాలా ఉన్నాయి ఇడ్లీలు. అలాగే ప్రసాదంగా అయితే ఇక్కడ పాయసం చేస్తున్నాను. సేమియాలు అలాగే సగ్గుబియ్యం అన్నీ ఫ్రై చేసేసి ఇంకా అన్నీ వేసాను అనమాట. జీడిపప్పులు మొత్తం వేసేసాను, షుగరు అన్నీ వేసాను. ఇంకా అదైతే అంటే ఉడుకుతూ ఉంటుంది. నేను వెళ్ళి స్వామికి అయితే ఈ పటాలు తొడగడం అవన్నీ చేసేస్తాను. చలో నాని, వాటర్ బాటిల్లో ఉన్నాయి నాన్న, కాగబెట్టి పోసాను, తాగేసి. ఇంటి ముందు అయితే ఈరోజు బియ్యం పిండి అప్పటికప్పుడు అనుకొని మిక్సీకి పట్టేసి ముగ్గు కూడా వేసాను. ఆల్రెడీ మా వాళ్ళు తొక్కను కూడా తొక్కేశారు. ఇంక ఈరోజు బెడ్షీట్లు మొత్తం మార్చేసాను. ఇల్లు చూడండి ఎంత నీట్గా ఉందో. మా వాళ్ళు గాజుల బాక్స్ కూడా ఓపెన్ చేసి పెట్టారు. ఇంక ఇదంతా చూడండి, ఇక్కడైతే నా శారీ ఓపెన్ చేసి పెట్టేశారు. ఎందుకో తెలీదు, ఇంకా పెట్టెలో పెట్టేసరికి ఇలా ముడతలు ముడతలులాగా అయిందనమాట. ఇంకా సరేలే ఈరోజు కట్టేసుకొని ఇంకోసారి ఐరన్ చేసి పెట్టేస్తే బాగుంటుంది అన్నట్టు దాన్ని అయితే తీసాను.
ఇంకా ఫస్ట్ అయితే దేవుడికి పటాలు అయితే తుడుద్దాము. ఆ తర్వాత ఇంకా ఇవన్నీ కడగాలి కదా, ఇవన్నీ కడిగేసి ఈరోజు కొత్త సెట్ వేస్తానమాట. అంటే వెండి ఉన్నాయి, అవి పెట్టేసి దేవుడికి అయితే పూజ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఇవి దేవుడి పటాలు దించేసుకుందాము. ఓం నమ శివాయ చెప్తూ ఇవ్వు. ఓం నమ శివాయ, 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 ఓం నమ.
అన్నీ ఇచ్చేసిన.
మా ఇంట్లో దేవుడి పటాలు అయితే ఎక్కువ లేవు, ఎందుకంటే మా ఇలవేలు పైన లక్ష్మీ నరసింహస్వామి, అలాగే కనకదుర్గాదేవి, ఇంకా ఇదైతే మీకు అందరికీ తెలుసు కదా లాఫింగ్ బుద్ధ. ఎక్కడైనా పెడితే పిల్లలు పడేస్తున్నారని చెప్పేసి దేవుడి దగ్గరికే పెట్టేశాము. అలాగే ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చారనమాట నాని బర్త్డే అప్పుడు. ఇంకా గణేషకు కూడా పూజ చేస్తున్నాము. ఇంకా ఇవి వీటిని అయితే ఒక పేపర్ వేసేసి కింద, ఆ తర్వాత అయితే దేవుళ్ళని ఇక్కడ పెట్టేసి అప్పుడైతే క్లీన్ చేస్తాము. ఊరికే అలా కింద పెట్టేసి అయితే ఎప్పుడూ చేయము, ఎందుకంటే అది దేవుడు ఒప్పుకోడు కదా, అందుకని చెప్పేసి మేము ఇలానే చేసుకుంటాము. ఇంక వీటన్నిటిని క్లీన్ చేస్తున్నా ఫస్ట్.
ఇంకా పటాలన్నింటినీ శుభ్రంగా తుడిచేసుకున్న తర్వాత ఇక్కడ గంధం బొట్లు అలాగే కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. ఇలా దేవుళ్ళందరికీ గంధం కుంకుమ పెడితే చాలా అందంగా ఉంటారు కదా, అసలు చూస్తుంటేనే ఏదో కొత్తగా మన ఇంట్లోకి వచ్చిన ఫీలింగ్ అయితే వస్తుంది. ఇంకా దేవుళ్ళందరికీ ఇలా కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. మాకు ఈ లక్ష్మీ నరసింహస్వామి అనేది ఇలవేల్పు కాబట్టి ఖచ్చితంగా లక్ష్మీ నరసింహస్వామికి బొట్లు పెట్టిన తర్వాత మిగతా దేవుళ్ళకైతే పెడతాను. తక్కువేం కాదు, అంటే మాకు ఇలవేల్పు కాబట్టి మా ఇంట్లో ఫస్ట్ ఆయనే కాబట్టి ఆయనకైతే పెట్టాను. ఇంకా మా వాడు నా పక్కనే ఉండి ఏదో చూస్తూ ఉన్నాడు, అంటే వాడికి అంతా కొత్తగా ఉంది, చిన్నపిల్లలు కదా చాలా ఎక్సైటింగ్గా చూస్తున్నారు. ఇంకా నేనైతే ఇక్కడ పటాలన్నిటికీ కుంకుమ అవి పెట్టేసుకుంటూ ఉన్నాను. లోపలైతే ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని అనుకుంటూనే ఉన్నాను.
చూస్తున్నారు కదా, ఇంకా దేవుడి సామాను అలాగే దేవుళ్ళు అన్నిటినీ ఇలా శుభ్రంగా కడిగేసుకొని అలాగే తుడుచుకుని అందంగా బొట్లతో అలంకరించేసుకున్నాను. ఇంకా వీటికి పూలు పెట్టాలి, అప్పుడే కదా మనకి దేవుడు అందం అనేది తెలుస్తుంది. ఇంక ఇవన్నీ గంధం బొట్లు అయితే పెట్టానన్నమాట. గంధం అలాగే కుంకుమ బొట్లు అయితే పెట్టేశాను. చాలా అందంగా ఉన్నారు కదా దేవుళ్ళు.
ఇంకా దేవుళ్ళనైతే పైన పెట్టేసుకొని పువ్వులు తెచ్చుకున్నాం కదా నిన్నైతే, ఆ పువ్వులన్నీ దేవుళ్ళకైతే అలంకరించుకుంటున్నాను. నాకెందుకో ఇష్టం అండి, ఏమన్నా పువ్వులు కొత్తగా కనిపించినా కానీ అలాగే దేవుళ్ళకి అలంకరించి పూజలు చేయాలన్నా కానీ చాలా ఇంట్రెస్ట్ అనమాట. నాకు వచ్చినంతలోనే దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా ఇలా పూజ అయితే చేసుకుంటూ ఉంటాను. అంటే మనకి మంత్రాలు తంత్రాలు అవన్నీ రావాల్సిన అవసరం ఏం లేదు, మనసు ప్రశాంతంగా ఉండి దేవుణ్ణి కోరుకుంటే చాలన్నమాట. స్వామి నాకు ఇంతే వచ్చు, నేను ఇంతవరకు అయితే చేయగలను అని చెప్పేసి నేనైతే అదే చేస్తాను నా మనసులో.
చూసారు కదా, దేవుడిని అయితే ఇంత బాగా అలంకరించేసుకొని వత్తులు అన్నీ నానేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే శారీ డ్రేప్ చేసుకున్న తర్వాత పూజ అయితే చేస్తాను. చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉన్నారో దేవుళ్ళు అయితే, చాలా బాగున్నారు కదా. ఇంక ఇక్కడ శ్రీకృష్ణుడికి పెట్టడానికి పువ్వులు అయితే ఉండట్లేదనమాట, కింద పడిపోతున్నాయి. అందుకని చెప్పి లైట్గా అక్కడక్కడైతే పెట్టాను. ఇంకా అవన్నమాట. ఇప్పుడైతే శారీ డ్రేప్ చేసుకున్న తర్వాత కనిపిస్తా మీకు. చూడండి, శారీ అయితే డ్రేప్ చేసేసుకున్నాను, చాలా బాగుంది. ఇది మా లోహిత్ వాళ్ళ ఎంట్రుకలకి తీసుకున్నాను అనమాట. అప్పుడు నేను ఇంకా యూట్యూబ్ అనేది స్టార్ట్ చేయలేదు. ఈరోజు అయితే సెకండ్ టైం కట్టుకున్నాను, చాలా బాగుంది. కానీ అక్కడక్కడ ముడతలు ఉందనమాట అసలు. ఇంకా సింపుల్గా అయితే ఇలా చిన్న నెక్లెస్ అయితే వేసుకున్నాను. అలాగే ఇయర్ రింగ్స్ హెవీగా పెట్టుకున్నాను అనమాట. సో లుక్ అయితే చాలా బాగుంది కదా. అలాగే నిన్న తెచ్చుకున్న రోజ్ కూడా పెట్టుకున్నాను. ఇప్పుడు పూజ అయితే చేద్దాము. సో పూజ అయితే స్టార్ట్ చేద్దాము. ఇప్పటికే లేట్ అయిపోయింది. అక్కడ పాయసం కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా రెడీ అవ్వలేదు కదా, చేసేసి ఆ తర్వాత పూజ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి రెడీ అయ్యి ఇంకా పూజ అయితే చేస్తున్నాను అనమాట. ఈ చిన్ని వెండి గిన్నెలో అయితే దేవుడికి పెడుతున్నాను. చాలా బాగుంది అసలు, బుడ్డి గిన్నె అనమాట. ఇదైతే దేవుడికి పెట్టేసి ఇప్పుడు పూజ చేసుకుంటాను. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
శివరాత్రి అనేది శివుని యొక్క పర్వదినం కాబట్టి ఈ రోజైతే మనస్ఫూర్తిగా శివుణ్ణి ఏమి కోరుకుంటామో అది ఇస్తారట. అందుకని చెప్పి శివుణ్ణి మేము మనసులో తలుచుకుంటూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని చెప్పి నేను మా పిల్లలు అందరం అనుకుంటూ ఇక్కడ శివుడికి అయితే పూజలు చేస్తున్నాను.
ఈరోజు ధూపం కూడా వేస్తాము.
ఎందుకంటే ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంది అంటే అది పోతుందంట. అందుకని చెప్పి ఈరోజు ధూపం కూడా వేస్తాను. ఎందుకో తెలీదు, మాకైతే ఇల్లే గుర్తొచ్చిద్ది ఏమన్నా పండగలు జరిగాయి అంటే. పల్లెటూర్లలో చాలా బాగా చేస్తారు కదా. అదీ కాక మా ఊర్లో అయితే శివాలయం ఉంది, అది కొండపైన. అక్కడైతే తిన్నాళ్ళు అవన్నీ చేస్తారు, చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా శివరాత్రి వచ్చినా కానీ సంక్రాంతి వచ్చినా కానీ నాకైతే అదే గుర్తొచ్చిద్ది అనమాట. కానీ ఏం చేస్తాం, మేము ఎక్కడో ఉంటాము. ఇంకా పండగలన్నిటికీ మనం అక్కడికి వెళ్ళాలంటే వెళ్ళలేం కదా. ఆర్మీలో ఉన్నప్పుడు అన్నీ మర్చిపోవాలి, పండగలు, పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్ ఇంకేదైనా సరే అన్నీ మర్చిపోయి ఇక్కడే ఉండి అవేదో పండగ చేసుకున్నాము అంటే చేసుకున్నాము అన్న విధిలోనే ఉంటామన్నమాట. అన్నీ చంపుకోవాలి, మనసుని చంపుకోవాలి. అలాగే పండగలు వస్తే ఇంట్లో వాళ్ళు గుర్తొస్తారు, చాలా ఉంటాయిలేండి.
ఈ
ధూపం వేసేటప్పుడు ఇంటి కిటికీలు కానీ అలాగే తలుపులు కానీ అన్నీ తీసి పెట్టుకోవాలి. ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళిపోవాలి కదా. ఇక్కడ నేను సాంబ్రాణి, అలాగే గుగ్గిలం, కొంచెం షుగరు, అలాగే హల్దీ పౌడర్ కూడా వేశాను. ఇవంతా దేవుడికి మంచిగా ధూపం ఇచ్చిన తర్వాత ఇల్లంతా ఒకే విధంగా ధూపం అయితే ఇవ్వాలి. ప్రతి మూలలా ఇచ్చాము అంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది వెళ్ళిపోద్దంట. అందుకని చెప్పేసి నేనైతే ఇక్కడ ధూపం ఇస్తున్నాను.
అప్పుడప్పుడు ఇస్తాను, ఎప్పుడూ ఇవ్వను. అంటే శుక్రవారం కానీ మంగళవారం కానీ ఏమన్నా ఫెస్టివల్స్ వస్తే అలా ఇస్తానన్నమాట.
ధూపంలో కూడా చాలా వెరైటీలు ఉంటాయి.
ఈ గుగ్గిలం సాంబ్రాణితో పాటు ఇంకా చాలా డిఫరెంట్గా వేస్తారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క పద్ధతి కదా. నేనైతే ఈరోజు కొబ్బరి పొడి అయితే వేయలేదు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ధూపం సరిగా రావట్లేదని ఒక ప్లేట్తో విసురుకుంటూ ఇలా అయితే ధూపం ఇచ్చేసాను ఇల్లంతా. ఇంకా దేవుడిని అయితే ఒక్కసారి మీకు కూడా చూపిస్తున్నాను, ఎంత అందంగా ఎంత కలగా ఉన్నారు అనే చెప్పేసి. ఇంకా ధూపం మొత్తం వేసేసుకొని తీర్థ ప్రసాదాలు అయితే భగవంతునికి చెల్లించేసాము.
ఈ సిరప్ తాగుతున్నాడు, ఇంకొకడైతే బట్టలు ఇప్పుకొని తిరుగుతున్నాడు. ఇప్పుడు నేను వంట కూడా చేయాలి, అలాగే గుడికి వెళ్దాం అనుకుంటున్నాం కదా. ఇంక ఈ శారీ కట్టుకొని వంట చేయాలన్నమాట ఫస్ట్. అంటే అసలు ఉదయం నుంచి ఏం తినలేదు, ఒక ఫ్రూట్ అన్నా తిందాం అనుకుంటున్నా. కర్బూజా తీసుకురాపోనా, అలా తిందాం.
నువ్వు పాప స్నానం చేయాలి కదా.
చేస్తాలే.
మామ చొక్కా.
పాప కూడా వచ్చాడు, ఇంకా స్నానానికని వాటర్ పెట్టేసుకున్నాడు, అందుకని వెయిట్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు టైం అయితే 12 అవుతుంది.
పాపకి చేయి తెగిందంట.
జరిగిందా? దీన్ని చూడండి ఎలా చేశారు ఇద్దరు. నిన్న తీసుకొచ్చాను కదా, హాఫ్ తిన్నాము, ఇంకా హాఫ్ అయితే ఉంది, అదైతే ఇప్పుడు తింటున్నాం. గుడికి వెళ్ళేసరికి పడిపోకుండా ఉండాలి అంటే ఏదో ఒకటి పొట్టలో పడాలి, అందుకనే తింటున్నా. అంటే ఫ్రూట్ తింటే ఏం కాదు, దేవుడి దగ్గరికి వెళ్తాం కాబట్టి.
మా బావకైతే చేయి తగ్గిందంట మా పిల్లలు చెప్తున్నారు. ఇంకా నేను కూడా ఒక ముక్క తినేసాను. బావ అయితే చేయి కట్టుకట్టాడు.
రోజు లంచ్ చేయలేదు, ఏం లేదు. ఇప్పుడైతే గుడికి వెళ్తున్నాం. టైం అయితే 12 అయిపోయింది. చలో చలో. ఇక్కడ నుంచి ఒక 7 కిలోమీటర్స్ 10 కిలోమీటర్స్ వరకు అయితే ఉంటుంది అనమాట. ఇంకా అక్కడికైతే వెళ్తున్నాం. లంచ్ కూడా చేయలేదు ఈరోజు, వచ్చిన తర్వాతే చేయాలి. ఇడ్లీలు ఉన్నాయిలేండి, ఈరోజు అదే తినేస్తాం. ఇంకా డైలీ డైలీ ఏం చేస్తాం, ఈరోజు గుడికైనా ప్రశాంతంగా వెళ్ళాలి కదా, అందుకని శివుణ్ణి దర్శించుకోవడానికైతే వెళ్తున్నాం అనమాట. ఇది లేకపోతే అస్సలు పని జరగదు. మా ద్విచక్ర వాహనం వేసుకొని వెళ్తున్నాం మేము ఇప్పుడు. ఎండ అయితే దుమ్ము దులుపుతుంది ఇక్కడ. ఇది మాత్రం భలే ఉంటుందబ్బా నేచర్, అంటే ఎప్పుడు గ్రీనరీగానే ఉంటుంది. మా వాళ్ళు అయితే వస్తుండ్రు. ఇప్పుడైతే కేతరపల్లి బాబాకి వెళ్తున్నాం.
మేము గుడికైతే రీచ్ అయిపోయాము. వెనక కనిపిస్తున్నాయి కదా ఎన్ని వెహికల్స్ ఉన్నాయో, చాలా మంది జనాలు అయితే వచ్చున్నారు. ఇంక ఈ కేతర్పాల్ బాబా దగ్గరికి అయితే వెళ్తున్నాము.
కేతరపల్లి బాబా ఇది. ఇక్కడ ఫేమస్ ఏంటి అంటే ఎవరికైనా కోరికలు ఉండి అవి నెరవేరాయంటే ఇలా గంటలు కడతారంట. చూస్తున్నారు కదా ఎన్ని గంటలు ఉన్నాయో. మేమైతే చెప్పుల స్టాండ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ చెప్పులు చేసుకొని లోపలికైతే వెళ్ళాలి. చాలా బీడున్నట్టుంది ఈరోజు. ఇప్పుడు చెప్పులు ఇప్పేసి చెప్పులన్నీ ఇక్కడ వదిలేస్తున్నారు. ఇక్కడే వదిలేసేది. కేతరపల్లి బాబా.
అంత లైటింగ్ అంతా సూపర్గా ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, అంతా గంటలు ఇవి. ఇవి కోరికలు నెరవేరిన వాళ్ళు కట్టమంట. ఇక్కడ అన్ని గంటలతోనే ఉంటాయి. చాలా ఫేమస్ అని చెప్పారు. ఇక్కడ చూడండి, బీడైతే ఈరోజు చాలా ఉంది. బాబోయ్, ఈరోజు దర్శనం అయినట్టే మాకు. మళ్ళీ కొడదాంలే రానా, మా వాడు గంట కొట్టాలంట. ఈరోజు సాయంత్రం అయినా ఇది ఇక్కడే అంత బీడుంది. ఇక్కడ చూడండి, షాప్లో అయితే ఎంత మంది ఉన్నారో దేవుడి కోసం పూలదండలు, అలాగే స్వీట్స్, మనం ఏది ఇవ్వాలి అనుకుంటే అది ఇవ్వచ్చు అనమాట. అదైతే ఇక్కడ తీసుకొని వెళ్తారు. ఇక్కడ చూడండి జనాలు ఎంత మంది ఉన్నారు అసలు. ఫుల్ బీడుంది ఈరోజు. సాయంత్రం వరకు వెళ్ళినా వెళ్ళినట్టే ఈరోజు అనమాట. చాలామంది ఉన్నారు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా స్వీట్, అలాగే పువ్వులు, ఇంక ఇవన్నీ అగరబత్తి అవన్నీ ఉంటాయి కదా, టెంకాయ అన్నీ ఇక్కడైతే పిలుస్తారు. ఎంత చేస్తాడు ఇక్కడ గంటలు కూడా మనం తీసుకోవచ్చు, విడివిడిగా తీసుకోవచ్చు అనమాట.
ఇంకా దేవుడికి కావాల్సిన సామాన్లన్నీ తీసుకున్నాము. అంటే ఏమున్నాయండి, శివుడికి ఇష్టమైన మాల, ఇది జిల్లేడు మాల అనమాట, అన్నీ ఇస్తారు. అలాగే శివుడికి ఇష్టమైన పత్రు, బేల్పత్రు, ఇంకా పువ్వుల దండ, టెంకాయ అన్నీ తీసేసుకొని ఇక్కడైతే క్యూలో నిలబడ్డాము. కనిపిస్తున్నాయి కదా, ఫ్రూట్స్ కూడా ఇచ్చారు. ఇవన్నీ కలిపి 200 అయితే తీసుకున్నారు. అంటే ఈరోజు ఫెస్టివల్ కదా, అందుకోసం అని చెప్పి కొంచెం కాస్ట్లీ అనమాట. ఇంకా వెనకాల కనిపిస్తున్నాయి కదా ఎన్ని గంటలు ఉన్నాయో. ఇంకా చాలా మంది బీడైతే ఉన్నారు, కనిపిస్తూనే ఉన్నారు మీకు, నేను చెప్పనవసరం లేదు, అంత రష్ ఉందనమాట. ఇంక ఇవన్నీ తీసుకొని మేము కూడా లైన్లోనే నిల్చొని ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాము.
చేస్తాడు. ఇంక ఇవన్నీ ఉంటాయి కదా, అందుకనైతే ఇవ్వట్లేదు. ఇక్కడ మా వాళ్ళు అయితే గంటలు కొట్టేస్తున్నారు చూడండి. గుడి చుట్టూ గంటలే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, అన్ని గంటలే. ఎందుకు విచిత్రంగా చేస్తుంది బెంగాల్ వాళ్ళు మమ్మల్ని.
గంట సేపు లైన్లో నిల్చున్నా కానీ ఇంచి కూడా కదలలేదు. ఇంత ఇంత చిన్న పిల్లల్ని కూడా వేసుకుని గుడికైతే వచ్చారు. అబ్బా చాలా గ్రేట్ వీళ్ళంతా, ఎక్కడెక్కడి నుంచో వచ్చారు ఖేత్రపాల్ బాబా దగ్గరికి. ఇంకా వచ్చిన ఆర్మీ వాళ్ళు కానీ చాలా మంది ఉన్నారు. ఆ రోజు బందోబస్తు కూడా ఏర్పాటు చేశారనమాట, అంటే దోసుకుంటారు అని చెప్పేసి.
ఇంకొక సైడ్ అయితే నాగారపమ్మ శిలలు కానీ అలాగే శివుడి యొక్క విగ్రహం కానీ అలా ఉన్నాయన్నమాట.
ఇంకా
అక్కడైతే కొంతమంది అభిషేకాలు అవన్నీ చేస్తున్నారు. నార్త్లో ఏంటి అంటే మన టెంకాయ కాకుండా వాళ్ళు పాలు అలాగే వాటర్ తీసుకొచ్చి శివుడి మీద పోసి అభిషేకం అయితే చేసుకుంటారు. అదే మన సైడ్ అయితే ఆంధ్రాలో అలా కాదు కదా, జెంట్సే ఉండి పూజారులు అయితే మనకి తీర్థ ప్రసాదాలు ఇస్తారే కానీ అభిషేకం అయితే చేయనీయరు. అలాగే శివుణ్ణి కూడా తాకనివ్వరు. నార్త్లో అయితే అలా ఉండదు. వాళ్ళే వెళ్ళేసి దేవుడికి అభిషేకాలు అన్నీ చేస్తారనమాట. మనం ఎంట్రన్స్కి అయితే వచ్చేసాము. ఇది ఎంట్రన్స్ కనిపిస్తున్నది కదా, ఇది కోనేరు, దానికి ముందే ఉంటుంది. మేము ముందు వెళ్ళినప్పుడైతే ఇక్కడ కాళ్ళు కడుక్కొని లోపలికైతే వెళ్ళాము. ఇప్పుడు శివుడి యొక్క పర్వదినం కాబట్టి అందరూ వచ్చేస్తున్నారు. లోపలైతే కెమెరా అలౌడ్ లేదు, అందుకని లోపలికైతే తీసుకెళ్ళలేదు. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఒక సైడ్ అయితే కూర్చున్నాము. బీడ్ అయితే అస్సలు తగ్గలేదనమాట.
ఇంకా మేము సైడ్ కూర్చొని దేవుడి దగ్గర ఇచ్చిన ప్రసాదం అయితే తింటూ ఉన్నాం అనమాట. అంటే గుడికి వెళ్ళినప్పుడు టెంకాయ అవి తీసుకొచ్చుకోరు కదా, ఇంకా మేము కూడా దేవుడికే ఇచ్చేసి ఇక్కడ వచ్చి కూర్చొని వాళ్ళు ఇచ్చిన ఫ్రూట్స్ అయితే తింటూ ఉన్నాము. ఉదయం నుంచి ఉపవాసం ఉన్నాను కదా, అందుకైతే ఇక్కడ ఫ్రూట్స్ అయితే తింటున్నాను. ఇక్కడ దీపాలు కూడా పెట్టరండి, కొవ్వొత్తులు తీసుకొచ్చి దేవుడికైతే వెలిగిస్తారు. అదే వీళ్ళ సాంప్రదాయము. కొంతమంది అయితే దీపాలు తీసుకొచ్చి పెడతారులేండి. ఇక్కడ వెనక్కి కూడా కనిపిస్తుంది కదా, అవన్నీ గంటలే. అలాగే గుర్ర బొమ్మలు కూడా కట్టున్నారు. ఇక్కడ మా వాళ్ళు అయితే దండాలు పెట్టేస్తున్నారనమాట. మా వాడు తెగ భక్తి ఎక్కువ పెద్దోడికి, ఇంక వాళ్ళ డాడీ ఏం చేస్తే అదే చేస్తున్నాడు. ఇక్కడ కనిపిస్తుంది కదా, అదైతే గుండం టైప్ అనమాట. అక్కడి నుంచి వాటర్ కానీ పాలు కానీ వెళ్తే శివుడి దగ్గర పడతాయి. ఇంకా కాస్త ముందుకొస్తే ఇక్కడ నందికి అలాగే నాగారపమ్మ శిలలకి ఇక్కడైతే పూజలు చేస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ పెట్టినవే అండి, వాళ్ళు వెలిసినవి కాదనమాట. కేతరపాలు ఒక్కటే వెలిసారు అని చెప్పారనమాట. మనకు కూడా అంత ఐడియా లేదు, వాళ్ళు చెప్పిందే మనం చెప్తున్నాము. ఇంకా దర్శనం అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత ముందుకైతే వెళ్ళిపోతున్నాము.
ఈ టెంపుల్లోనే అన్ని
దేవుళ్ళు దేవతల యొక్క విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇంకా అక్కడికైతే వెళ్తున్నాము. అంటే ఒకే గుడిలో ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, బజరంగ్ బలి అనమాట. అలాగే ఇంకొంచెం ముందుకెళ్తే దుర్గాదేవి యొక్క అంటే శిల కూడా ఉంది. అన్నీ ఉంటాయండి ఒకే గుడిలో, మనకి దేవుళ్ళందరూ దర్శనమిస్తారనమాట. ఇంకా మా వాడు అయితే అక్కడ నిలబర్రా ఫోటో తీస్తాను అని చెప్పాను. ఇంకా కొంతమంది అయితే వచ్చి పూజలు చేసుకున్నారు. ఇక్కడ ఏంటో విచిత్రంగా గుర్ర బొమ్మలకు కూడా పూజలు చేస్తారు. అలాగే అరటి చెట్టు కూడా చూస్తున్నారు కదా, పూజలు చేసే ఉన్నారు. ఇంకా అక్కడి నుంచి గణేష దగ్గరికి వచ్చి మేమైతే దండం పెట్టేసుకొని కొంతసేపు అయితే అలానే ఉన్నాము. ఇంకా అలాగే పక్కనే ఉంది కాళీమాత టెంపుల్. ఇవన్నీ పక్క పక్కనే ఉంటాయండి, ఒకే గుళ్ళో అనమాట. ఇంకా అన్ని దేవతలు అక్కడే ఉంటారు, మనమైతే దర్శనం చేసుకోవచ్చు. మేమంతా దర్శనం కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంటికైతే వచ్చేసి ఇంకా ఉదయం చేసిన ఇడ్లీలే తినాల్సి వచ్చింది కాబట్టి ఇడ్లీయే తినేస్తున్నాము లంచ్లోకి అయితే.
మా బావ అయితే నాకు ఇప్పుడు
ఇప్పుడు ఇడ్లీ తినేంత ఇంట్రెస్ట్ లేదు, మీరు తినండి అని చెప్పేశారనమాట. ఇంకా నేను పిల్లలు కలిసి ఇక్కడైతే ఇడ్లీ తింటున్నాము. ఆకలి మీద ఉన్నప్పుడు ఏదో ఒకట్లే పొట్లో పడేస్తే ఎలా ఒకలాగా అదే అయిపోద్ది అని చెప్పేసి మేమైతే తినేస్తున్నాం. అబ్బా మాకైతే అవన్నీ ఏం అవసరం లేదు, మాకు ఇడ్లీయే నచ్చింది.
సో తినేసాము, ఇప్పుడైతే నిద్రపోతున్నాం. లైట్ కూడా ఆపేసాడు. ఇంక ఇప్పుడు ఏం చేస్తాడు, ఇదిగోండి అక్కడైతే నిద్రకి రెడీ అయిపోయాడు. ఇంకొకడేమో ఇక్కడ అనార్ కావాలంట. నాకైతే ఓపిక లేదు ఇప్పుడు, నేనైతే నిద్రపోతాను. సో వీడియో చూశారు కదా మా ఇంట్లో శివరాత్రి ఎలా జరిగింది ఏంటని చెప్పి. ఖచ్చితంగా లైక్ చేయండి వీడియో నచ్చినట్లయితే. సో ఉంటా మరి, నెక్స్ట్ వీడియోతో కలుస్తాను. Bye bye.
Bye bye, good night, love you. Bye bye, good night, love you. Bye bye, good night, love you.
మా వాళ్ళకి ఎప్పుడైనా సరే ఏ టైం అయినా కానీ పడుకున్నారు అంటే అది గుడ్ నైటే. Okay, bye bye.
Bye bye.